ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 14 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి శారీరకంగా మానసికంగా బలహీనత అనిపించవచ్చు. కానీ కొద్దిగా విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒకదాన్ని మించి మరొక దానిపై శక్తి పెట్టకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకోని ఖర్చులు, బంధుమిత్రుల ఒత్తిళ్లు ఉండవచ్చు. అయితే మీ మనసుకు నచ్చిన విషయాల్లో విజయం సాధించగలరు. ధ్యానం, యోగా ద్వారా శారీరక శ్రమ తగ్గుతుంది. ఉద్యోగం, వ్యాపార రంగాల్లో కృషి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీడియా రంగానికి చెందిన వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా ఈరోజు మిత వ్యయంతో జాగ్రత్తలతో గడపాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ అష్టోత్తర శతనామావళి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.